తెలుసా ఓకే క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరి చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళాం అనుకున్నావా నీకే నీ తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చినవాడి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు ఎక్కడ It. give me the cassette <laughs> <laughs> give me the cassette

टेक्निक टेक्निका क्या టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపేయచ్చు చంపడం తెలియక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ అదిగా అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి యదోల దగ్గర కూడా మార్గానే నిలబడతారేంట్రా నేను ఒక దేవత పెడతానో తెలుసా ఐదు లక్షల తెలుసు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయి ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తను ఉంటుంది అక్కడికి వెళ్దాం గజలా ఇక్కడ ఆడున్నాడు సార్ క్యాసెట్ ఎక్కడ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పాను కదా ఇరిటేట్ చెప్పాలి నీకు

అక్కడికి వెళ్ళేవారు అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ ఇది నీకు ఫస్ట్ టైం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజన్స్ తీసుకోడానికి నక్సైడ్ అని ముద్ర వచ్చి అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ నే వదలలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెలికి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్ళకుండా చేసి తెలిగిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైర్లో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడు ఒక ఎంక్వైర్ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది నిజమే సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది

నేనిస్తున్న ప్రమోషన్ నో నో నాకు సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నాను డెంకీ మా ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్స్లోనే చూసినప్పుడు అదే మే ఊరి వెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్లోకి వస్తుంది ల్యాక్టిక్ అప్పుడు ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్ గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికి వచ్చారు నాన్న జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియా నా పేరు ప్రసాదరావు లగ్నీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్ లో బర్త్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్లో రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడ డిస్కస్ చేయొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలోఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గర మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ శ్రావణి how much many

ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ ఇచ్చేశారు బెర్త్ నెంబర్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చన్నలేండి మన తెద్దాం రావురాదండి ఓ మందంటే అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైట్ బాటిల్ రావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనద్దంటానా నేను వస్తానంటే నేను రాజకుమారి మంచి చాలా రోజులైంది కడుపు నిండా తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరిగితే మామూలు ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశ్చాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి అమ్మా హే guys I'm asking you you వాంట్ ఎనీథింగ్ let మీ know

తెలుగు రాకపోయినా ఏదో మాడని ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి ఉంటుంది కూడా వాళ్ళు మనకి ఎందుకు రావడానికి కాదు రమ్నా ఇప్పుడు ఆడపిల్లలంటే మన శ్రావణిలాగా